జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, మనం చూసాం నిన్న విజయనగరం జిల్లాలో ఒక కన్న కొడుకు ఒక తల్లిని తండ్రిని ఎంత దారుణంగా చంపాడు అనేది కళ్ళారా చూస్తున్నాం. ఈ మధ్యకాలంలో హత్య చేయాలంటే భయపడలేదు అంటే ఒకళ్ళ రౌడీలనో గుండాలనో తెచ్చుకోకర్లా, సొంత వాళ్ళే చక్కగా ప్రీ ప్లానెడ్గా ఎలా చంపాలో నిర్ణయించుకుని చంపేస్తున్నారు. అది కూడా కడుపును పుట్టిన కన్న పిల్లలు చంపుతున్నారు. అది ఇంకా బాధాకరంగా అనిపిస్తుంది ఎన్ని వీడియోలు చేసుకున్నా మనం. టాపిక్లోకి వెళ్ళిపోతే, విజయనగరానికి సంబంధించిన ఆయనకి ఒక కొడుకు ఒక కూతురు. అయితే కూతురికి హస్బెండ్ చనిపోయాడు, అత్తారింట్లోనే ఉంటుంది. కొడుకుకి ఏదైతే 60 సెంట్ల స్థలం ఉందో, ఎకరం పొలం ఉందో, ఆ ఎకరం పొలం సాగు చేసుకుంటూ బతుకుతున్నారు. దాని మీద కొడుకు బ్యాంకు లోన్ తెచ్చుకున్నాడు. తీసుకొస్తే అది ఎప్పటి నుంచో 8 నెలల నుంచి 9 నెలల నుంచి ఆ బ్యాంకు లోన్ తీర్చకపోతే, ఎవరైతే చెల్లెలుందో వాళ్ళ అమ్మాయి బంగారం బ్యాంకులో పెట్టి తల్లిదండ్రి తీసుకెళ్ళి బ్యాంకు లోన్లు కట్టి చేసుకుంటున్నారు. కూతురు బంగారం విడిపించలేకపోతున్నాం, తమ్ముడు చేసిన అప్పు అన్నయ్యో తమ్ముడు అవుతాడు అమ్మాయికి, అప్పు నువ్వు తీర్చమ్మా మేము తీర్చలేము, పొలమేమో అమ్ముడు పోవాలంటే మొత్తం కొనాలి అంటే అంతా అమ్మేయాలమ్మా, 20 సెంట్లు 10 సెంట్లు ఎవరు కొనుక్కుంటారు, అందుకని నీ కింద నువ్వు బంగారం ఇచ్చి ఇలా అప్పులు తీర్చిన దాని కింద నీకు 30 సెంట్లు భూమి ఇస్తానమ్మా అని చెప్పి తల్లిదండ్రులు ఆ అమ్మాయికి 30 సెంట్ల భూమి రాశారు. పుట్టింటి అప్పు తీరుస్తోంది ఆడపిల్ల అని చెప్పి. దానికి గాను అమ్మాయి అన్నయ్యకి విపరీతమైన కోపం వచ్చి, ఏమైనా సరే నా చెల్లికి ఇలా రాస్తాడా మా నాన్న మా అమ్మ అని చెప్పి భయానకంగా తగాదా పెట్టుకోవడానికి ఏదైతే 30 సెంట్లు చెల్లెలకి రాశారో ఆ భూమిలోకి ట్రాక్టర్లు ప్రొక్లైనర్లు తెచ్చి బాగు చేయించేసి ఎకరం పొలం అమ్మేద్దామని చూశాడు. తల్లిదండ్రుల కోరిక ఏంటంటే, వాడి చేతిలో పడిపోతే ఎకరం పొలం అమ్మేసేస్తాడు, అప్పు తీర్చేస్తాడు, ఆ డబ్బులు మళ్ళీ పాడు చేస్తాడు, అదేదో కూతురికే ఇస్తే కూతురు అప్పు తీరుస్తుంది, పరువు నిలబెడుతుంది, మన పొలం మనకి ఉంటుంది అని చెప్పి తల్లిదండ్రులు భావించారు. కానీ వాడు తప్పుగా అర్థం చేసుకుని దుర్మార్గుడు పొలంలో పనిచేస్తున్న తల్లిదండ్రులకి దగ్గరికి ప్రొక్లైనర్ వేసుకుని వెళ్ళాడు. వెళ్తే తల్లిదండ్రులు ప్రొక్లైనర్ రానివ్వలేదు, బాగు చేయడానికి ఒప్పుకోలేదు, ఇది నా బిడ్డకి ఇచ్చేసాను, నువ్వు దీంట్లో ఎలాంటివి చేయడానికి వీల్లేదు, ఈ పొలం అమ్మటానికి వీల్లేదు అని చెప్పారు తల్లిదండ్రులు. మరి చెప్తారు, నువ్వేమో అప్పులు తీసుకుంటున్నావు, అప్పులు కట్టేవాళ్ళు ఎవరు, నువ్వేమో ఆ డబ్బులంతా అవి చేస్తే ఉన్న ఎకరం పొలం కూడా నువ్వు అమ్మేస్తే ఆ తల్లిదండ్రులు ఎలా బతకాలి? పెద్ద మనుషుల జోలి దగ్గర పెడితే పెద్ద మనుషులే మీ నాన్న వాళ్ళకి నీకు సంబంధం లేదు, నువ్వు దుర్మార్గుడు, నువ్వు వేరే ఉండు, వాళ్ళు వేరే ఉంటారు, వాళ్ళ ఆస్తికి నీకు సంబంధం లేదు అని చెప్పారు. బ్యాంకు లోన్ కట్టాలి, ఆ లోన్ నువ్వు కట్టవు, ఆ వడ్డీ కట్టవు, బ్యాంకు వాళ్ళు వచ్చి తండ్రి మీద తల్లి మీద పడుతున్నారు. అప్పుడు కూతురు కల్పించుకుని నేను కడతాలే నాన్న అని చెప్పి బ్యాంకు లోన్ కడుతోంది అమ్మాయి, అప్పులు తీరుస్తుంది, 6 నెలలు వడ్డీ కట్టింది. అందుకని చెప్పి 30 సెంట్ల భూమి తండ్రి కూతురికి ఇచ్చాడే తప్ప ఆడపిల్ల వాటా కింద ఇవ్వలేదు.
ఈరోజు నాకు అర్థమైంది ఏంటంటేనండి, తల్లిదండ్రులు కూడా ఆడపిల్లలకి మగపిల్లలకి సమాన హక్కులని కోర్టు కల్పించడమే కానీ ఎవరిళ్లలోనూ లేవు. ఎవరిళ్లలో ఆడపిల్లలకి సమాన హక్కులు సమాన వాటాలు ఇచ్చేవి ఎవరిళ్లలో లేవు. పెళ్లి చేసుకుని వెళ్ళిపోతున్నారు, కట్నాలు తీసుకుంటున్నారు, లాంఛనాలు తీసుకుంటున్నారు కదా అని దానికి కూడా నేను వ్యతిరేకనే. ఇప్పటిదాకా ఆడపిల్లలకి సమాన హక్కులు ఇవ్వడం, మగపిల్లలు తండ్రికి చూసుకుంటారు, తండ్రి హాస్పిటల్ ఖర్చులు పెట్టుకుంటారు, చనిపోయిన తర్వాత అంత్యక్రియలు ఖర్చులు పెట్టుకుంటారు, ఇవన్నీ ఉన్నాయి. ఇవేమీ కాకుండా అందరికీ చనిపోయినప్పుడు తల్లిదండ్రులు అంత్యక్రియల బాధ్యత ఆడపిల్లలకే, హాస్పిటల్లో ఉన్న బిల్లులు కట్టే బాధ్యత ఆడపిల్లలకే, ఆస్తిలో వాటాలు కూడా ఆడపిల్లలకి సమానమైన ఎప్పుడైతే రాస్తామో అప్పుడు కరెక్ట్గా ఉంటుందని నా అభిప్రాయం. ఇప్పుడు అర్థమవుతుంది. ఆడపిల్లలకేమో వాళ్ళకి పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు పుట్టేసిన తర్వాత నేను అప్పుడు పంచుతానని తల్లిదండ్రులు వచ్చిన తర్వాత మగ పిల్లలకి అది ఇష్టం ఉండట్లేదు. దానికి ఆస్తి ఇచ్చేదేంటి, దానికి ఎందుకు ఇస్తామని. ఇంకా నయం ఏంటంటే ఆ పిల్లను కూడా వెళ్ళి చంపలేదు దుర్మార్గుడు, ఇంకా వాడికి అలాంటి ఆలోచనలు కూడా రాలేదు. తండ్రిని అది ఎక్కించి ట్రాక్టర్ ఎక్కించి చంపిన తర్వాత తల్లి చెప్పింది, రే తండ్రిని చంపేశావురా, నువ్వు ఎంత దుర్మార్గుడు రా అని తల్లి చెప్తే, ఆవిడ కొడుకు దగ్గర నుంచి ప్రాణభయంతో ఆ పొలంలో బకెట్ తీసుకుని పరిగెడుతుంటే తండ్రిని తల్లిని కూడా వదిలిపెట్టకుండా, నన్ను వదిలేయని పరిగెడుతుంటే తల్లిని కూడా వదిలిపెట్టకుండా మళ్ళీ అదే ట్రాక్టర్ ఎక్కించి తల్లిని కూడా చంపేశాడట ఆ దుర్మార్గుడు. ఆవిడ అక్కలు ముగ్గురు ఆడపిల్లలట ఆ చచ్చిపోయిన ఆవిడకి. వాళ్ళు చెప్తున్నారు, నా చెల్లెలు నా మరిది అమ్మ చనిపోయింది, వాడిని కూడా అలాగే మాకు చేతికి ఇచ్చేయమనంటే కాల్చి చంపేస్తాం మేము, ఇంటి ముందే కాల్చేస్తాం వాడు బతుకుండగా, కనీసం మా మరిదిని చంపాడు, చెల్లెలన్నా కళ్ళ ముందు దాన్ని పెట్టుకుని, ఈ మొగుడు లేనిది కూతుర్ని పెట్టుకుని అండగా ఉండేది కదా, ఇప్పుడు ఆ పిల్లకి ఎవరు దిక్కమ్మా, అటు తల్లి లేడు తండ్రి లేడు, అన్నేమో దుర్మార్గుడు జైలుకి వెళ్తాడు, మొగుడు లేకుండా ఆ పిల్ల ఎక్కడ బతకాలమ్మా, ఎంత దుర్మార్గులు ఏంటి అని చెప్పి అడుగుతుంది సమాజాన్ని మనుషులు. చూడండి ఎంత భ్రష్టు పట్టుకుపోతుందో సమాజం. మొగుడు చచ్చిపోయి చెల్లిని పుట్టింటికి తెచ్చుకోవాల్సింది పోయి అది తేకపోగా అమ్మా నాన్న కూడా తెచ్చి పెట్టుకోకపోగా అత్తారింట్లోనే అమ్మాయి ఉంటుంది. ఎవరైతే అప్పు తీరుస్తుందో చెల్లెలు నేనేం చేసినా అప్పే కదా తీరుస్తుంది, దానికి బాధ్యత ప్రకారం ఇవ్వాలి, దానికి మొగుడు లేడు, పిల్లలు ఒకళ్ళే, నేను మేనమామగా చేయాల్సిన పనులున్నాయని ఆలోచించకుండా వాడి ఇష్టారాజ్యంగా చేస్తున్నాడు. ఇలాంటి వాళ్ళ సమాజంలో అవసరం అంటారా? నేను అందుకే చెప్తుంది నెత్తి నోరు కట్టుకుని, పిల్లల చిన్నప్పుడే మీరు ఆస్తులు డివైడ్ చేసుకోండి. 10 ఎకరాల పొలం ఉన్న వాళ్ళకి ప్రతి మనిషికి 2 ఎకరాలు చొప్పునే రాయండి. 6 ఎకరాల భూమి మీ దగ్గర పెట్టుకోండి, ఇద్దరు పిల్లలకి 2 ఎకరాలే. నువ్వు అమ్ముకుంటావో ఆర్చుకుంటావో ఏం చేసుకుంటావో. ఇది నా తదనంతరం ఎవరైతే హాస్పిటల్ ఖర్చులు, ఎవరైతే నేను చనిపోయినప్పుడు ఖర్చులు పెట్టారో, ఎవరైతే నాకు ఎక్కువ ఖర్చు పెడుతున్నారో, ఎవరైతే నా కుటుంబానికి ఎక్కువ డబ్బులు కేటాయిస్తున్నాడో తక్కిన పొలం వాళ్ళకి ఆ ఖర్చుల నిమిత్తం పొలం ఇవ్వాలని చెప్పి రాయించి ఆ వీలునామా రిజిస్ట్రేషన్ చేయించి ఒక లాయర్ దగ్గర పెట్టండి. ఆయనే చూసుకుంటాడని. ఎలాగైనా మీరు చనిపోయిన తర్వాత మీ పిల్లలు రోడ్లకి ఎక్కి కోర్టులకి ఎక్కి చేయాల్సిందే. అదేదో నా పిల్లలకి ఈ రకంగా ఖర్చులు పెట్టుకోవాలి, ఈ రకంగా అవుతాయి అని చెప్పి చెప్పండి. మొన్న ఒక తెలిసిన ఒక మా బంధువు ఆయన చనిపోతూ ఆయన భోజనం ఖర్చులు, ఆయన సమాధి ఖర్చు, ఆయన ఎక్కడైతే సమాధి చేయాలో దాని సిమెంట్ ఖర్చు, లేదంటే కర్మకాండల ఖర్చు, 12వ రోజు, 13వ రోజు, 14వ రోజు ఖర్చులు, దాని మెనోలు, మళ్ళీ సంవత్సరికాలు వస్తే సంవత్సరంలో పెట్టే ఖర్చు, ఏ బ్రాహ్మడికి ఎంతెంత ఇవ్వాలో ఆ ఖర్చు అంతా కవర్లలో రాసేసి పిన్ కొట్టి అది భార్య చేతిలో పెట్టి బీరువాలో పెట్టించి చచ్చిపోయాడు శుభ్రంగా ఆయన. ఎవరికి సంబంధం లేదు. అలాగే మీరు కూడా ఇవంటివి ఏమైనా ఉన్నా శుభ్రంగా మీకు తెలిసిన బంధువులకో లేకపోతే ఎవరికో బలానా చోట వీలునామాలు పూర్వకంగా రాసి లాయర్లకు అప్పచెప్పి ఆ పని చేసుకోండి. లేదంటే ఒక ఎల్ఐసి రూపంలోనో లేదంటే ఒక పోస్ట్ ఆఫీస్ రూపంలోనో అకౌంట్లో డబ్బులు వేసేసుకుని నిశ్చింతగా ఉండండి. ఎవరికి వాళ్ళు హెల్త్ పాలసీలు తీసుకోండి. ఎవడో వచ్చి మీకు డబ్బులు కట్టేది ఏంటండి? ఎక్కడికక్కడ హెల్త్ పాలసీలు తీసుకోండి అందరూ. మనలాంటి వయసు ఉన్న వాళ్ళందరూ హెల్త్ పాలసీలు కట్టేసుకుంటే కొడుకు వస్తాడా, కూతురు వస్తుందా, వాడు మనకి పెడతాడా, వీడిని మనం చూస్తాడా, ఇవేం అవసరం లేదు మనకి. శుభ్రంగా వెళ్తాం హాస్పిటల్, ఏఐజీనో కాంటినెంట్లోనో చేరతాం, ఆ పాలసీ వాడే డబ్బులు కట్టుకుంటాడు. ఆ లోపల ఉన్నప్పుడు సిస్టర్సే ఉంటారు. ఇంకా మనకి రికవర్ అయిన తర్వాత ఎలాగో బయటకు వస్తాం, మనం చూడాల్సిన అవసరం కూడా ఎవడు లేడు. నాన్న బిల్లు కట్టెళ్ళి నాన్న, బిల్లు కట్టెళ్ళి నాన్న, వాడిని వీడిని బతిమాలుకోవాల్సిన అవసరం అంతకంటే లేదు. మనం ఖర్చు పెట్టుకుని మనం తిన్న తర్వాత ఉంటే పిల్లలకి ఇవ్వండి, లేకపోతే లేదు. మనం తిండి కట్టేసుకుని నోర్లు కట్టేసుకుని మనము ఇబ్బంది పడి మనం చిరిగిన చొక్కాలు వేసుకుని చిరిగిన బట్టలు వేసుకుని వాళ్ళతో వీళ్ళతో అనిపించుకుని ఆ ముద్దంతా చేసి పిల్లలకి ఇస్తే ట్రాక్టర్లతోనే ఎక్కిస్తారు, లారీలు పెట్టి చంపుతారు. ఇంత దారుణమైన మనుషులు ఉన్నారు, అవునా కదా? అందరూ ఎల్ఐసి పాలసీలు కట్టుకోండి, హెల్త్ ఇన్సూరెన్స్లు కట్టుకోండి, పోస్ట్ ఆఫీస్లో డిపాజిట్లు చేసుకోండి శుభ్రంగా. మీరున్నప్పుడే ఆడపిల్లలకి ఏమి ఇవ్వాలో పిల్లల పెళ్ళిళ్ళు కాకముందే ఆస్తులు పంచండి. దయచేసి నేను చెప్పేది అందరూ అర్థం చేసుకోండి. పెళ్ళిళ్ళు అయిన తర్వాత ఆడపిల్ల అంటుంది, మా ఆయన అడగకుండా నేను సంతకం పెట్టనున్నా, నువ్వు ఎక్కడ పడితే అక్కడ పెట్టమంటే నేను పెట్టనంటుంది. పెళ్లి కాకముందే పిల్ల చేత సంతకాలు పెట్టించుకోండి, అమ్మాయికి ఇవ్వాల్సిన వాటి అమ్మాయికి ఇచ్చేయండి. ఎందుకు ఇవ్వరండి? పుట్టింటి పరువు కాపాడటం కోసం తన మొగుడు లేకపోయినా ధైర్యం కొద్దీ బంగారం తీసుకొచ్చి పెట్టి తన అప్పు తీరుస్తుంది. తల్లిదండ్రుల పరువులు పోతాయి, బ్యాంకు వాళ్ళు ఊరుకోవట్లేదు, అన్నయ్య అప్పు చేశాడని చెప్పి. అలాంటి ఆడపిల్లకి ఏదో ఆస్తి ఇచ్చేస్తున్నారని చెప్పి ఇబ్బంది పడిపోయి చచ్చిపోతున్నారు ఈ మగపిల్లలు.
అర్థం చేసుకోండి, పరిస్థితులు అర్థం చేసుకోండి. ఇప్పుడు ఏమైంది అతను, ఇప్పుడు ఇతను లాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళందరినీ అడుగుతున్నాను, అతను జైలుకి పోయాడు, వాడి పెళ్ళాన్ని పిల్లని కూడా చంపాలనుకుంటున్నారు బంధువులందరూ. మీరు సమాజంలో ఎక్కడ బతుకుతారు? ఆ పొలం ఏమైనా మీకు వస్తుందా? ఇప్పుడు అత్త మామ చనిపోయారు, అబ్బాయి తల్లిదండ్రులు చనిపోయారు, ఆ పొలం ఎవరికి చెందాలి? ఆ రోడ్డు మీద అలా పడి ఉంటుంది. బ్యాంక్ అప్పు తీర్చేదేవుడు? ఇన్ని సమస్యలు ఉన్నాయి. జైలుకి పోయిన తర్వాత మీ ఫ్యామిలీ రోడ్డున పడి దేనికి లేకుండా పోతారు. అదే అక్కతోనూ అమ్మ నాన్నతో నువ్వు సవ్యంగా మంచి మనస్తత్వంతో ఉన్నావు అనుకో, వాళ్ళే నీ నెత్తికడికి కాళ్ళు చల్లి నెత్తిన చల్లుకుని, ఒరే నాన్న ఈ అప్పు తీర్చేస్తుందిరా, అక్క తీర్చేస్తుందిరా, అక్కకి తర్వాత ఇచ్చుకుందాం, ఈ సెంట్ల భూమి అమ్మేసి నువ్వు బ్యాంకులు వేసుకుని ఏదైనా బిజినెస్ పెట్టుకోరా అని తండ్రి సలహాలు ఇస్తాడు. తల్లిదండ్రులను చంపుకుంటే నువ్వు ఎక్కడా సమాజంలో ఎక్కడా బతకలేవు. అలాంటి ఉద్దేశాలు తల్లిదండ్రులను వెలేయాలి, తల్లిదండ్రులను చంపేయాలి, తల్లిదండ్రులను ఇంట్లో పెట్టుకోకూడదు, ఇలాంటి ఉద్దేశాలు ఉన్న వాళ్ళందరినీ ఊరు సమాజం వెలేస్తుంది. అర్థం కావట్లేదు మనుషులకి. అప్పులతో పాటు ఆడపిల్లలకి ఆస్తులతో పాటు అప్పుల్లో వాటా పంచండి. తండ్రి కి ఏ ఖర్చు అయినా కూడా ఆడపిల్లలకి పంచండి, ఆస్తులు పంచండి, అప్పులు పంచండి. అప్పుడు అందరూ సమానంగా ఈక్వల్గా పెట్టుకోండి. తల్లిదండ్రులు కూడా హెల్త్ ఇన్సూరెన్స్లు కట్టుకోండి ఉన్నవాళ్ళు ఉన్నట్టుగా. లేకపోతే ఈ మనవరాలు వస్తే ₹1,00,000 పెట్టి నెక్లెస్ చేద్దామా, ఆ మనవరాలు వస్తే అలా చేద్దామా, కొడుకు బిడ్డకి బండి కొనిద్దామా కాదు. మీకు ఇన్సూరెన్స్ చేసుకుంటే రేపు ఉన్న రోజున మీరు రోడ్డును పాలవకుండా ఉంటారు. మనం ఏ కోమా స్టేజ్ ఉంటుందో మనకి ఎలాగో తెలియదు, కానీ పిల్లలు రోడ్డు మీద పడి అల్లరైపోతుంటారు సమాజంలో. బలా నాయన పిల్లలు అది ఎట్లా అయ్యారు, ఇలాంటి మనస్తత్వం గల వాళ్ళని జనం చెప్పుకుంటారు. మనం ఎక్కడుంటాం? మనం ఎక్కడ కోమాల్లో ఉంటాం, అవునా కదా? మారండి అందరూ, దయచేసి మారటానికి ప్రయత్నం చేయండి. పెద్దవాళ్ళు కూడా అన్ని ఇన్సూరెన్సులు తీసుకోండి, ఎలా ఆస్తులు పంచాలో చూసుకోండి. ఆడపిల్లలకు కూడా సమాన హక్కులు, ఆడపిల్లలకి ఇవ్వాల్సింది కూడా ఇచ్చేసేయండి. పెళ్ళిళ్ళు కాకముందే కొడుకుని కూతుర్ని కూర్చోబెట్టుకుని నువ్వు నీ పెళ్ళికి ఎంత ఖర్చు పెడుతున్నాను, ఎంత అవుతుంది, దాని వారు నీకు ఎంత ఆస్తి, నీ చదువుకి ఎంత అయింది, నీ ఉద్యోగానికి ఎంత అయింది, నీ కారు కొంటే ఎంత అయింది, బండి కొంటే అయింది, ఇదిగో నీ ఆస్తి. రేపు నా అంత్యక్రియలకు ఎంత అవుతాయి, నా ఖర్చులు ఎంత అవుతాయి, ఇదిగో నేను పెట్టుకుంటున్నాను. ఇలా వివరంగా చెప్పండి. అలా ప్లాన్గా లేకపోతే రేపన్న రోజున ఇలాగే లారీలు ఎక్కించుకోవాలి, ట్రాక్టర్లు ఎక్కించుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. మీరేమంటారు? మీరు కూడా కామెంట్లు పెడుతుంటే పెద్దవాళ్ళు ఎలా ఉండాలో కూడా మన యూట్యూబ్ ఛానల్ చూసి నేర్చుకుంటూ ఉంటారు. మెలకువలు నేర్పండి పెద్దవాళ్ళకి, సమాజానికి ఉపయోగపడే కామెంట్స్ పెట్టండి. పెద్దవాళ్ళు ఎలా ఉండాలి, ఎలా చేయాలి, ఎలా ప్రవర్తించాలనేది పెట్టండి దయచేసి. అప్పుడు వాళ్ళు దాన్ని చూసి నేర్చుకుంటారు. మీరు పెట్టే కామెంట్ వల్ల ఇట్లాంటి దుర్మార్గమైన కొడుకులు ఉన్నా కూడా మారటానికి ట్రై చేస్తారు. ప్రేమ వల్ల ఏదైనా జయించగలుగుతారు, కానీ పగలు కక్షలతో ఏది జయించలేరండి. ఇంకా దూరం పెరుగుతుంది. ఇంకా ఇవ్వాల్సిన ఆస్తులు ఎవరు, ఇవ్వాల్సిన డబ్బులు ఎవరు, ఏ తల్లిదండ్రులు కానీ ఏ అక్క చెల్లెళ్ళు కానీ. ప్రేమతో ఉంటేనే ఏదన్నా వస్తాయి ఎవరికైనా. ద్వేషంతో ఉంటే ఉన్నది కూడా పోతుంది.
అవునా కదా? ఇలాంటి గతి ఏ తల్లిదండ్రులకి రాకూడదు. తల్లిదండ్రులందరూ జాగ్రత్తగా ఉండాల్సిన సమయం వచ్చింది. అర్థమైందా?